హాయ్ అందరికీ, నేను మీ Andaman అమ్మాయిని. సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఫస్ట్ టైం ఇంట్లోని పిజ్జా గురించి అయితే బేస్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. చాలా సక్సెస్ అయింది. ముందుసారి చేశాను, అస్సలు సక్సెస్ అవ్వలేదు. అంటే పిజ్జా కొంచెం పొంగలేదనమాట, అప్పడంలా అయిపోయింది. కానీ ఈసారి మాత్రం బాగా కుదిరింది, కానీ చిన్న మిస్టేక్ అయింది. ఆ చిన్న మిస్టేక్ ఏంటో మీకు లాస్ట్లోనే చూపిస్తాను నేను. అన్నట్టు మీకు ఒక విషయం చెప్పాలి. మొన్న సామాన్లు తీసుకోవడానికని గ్రోసరీ షాప్కి వెళ్ళి నాకు ఎదురుగాన ఒక అబ్బాయి నించున్నాడు. అబ్బాయి అంటే అంకుల్లా ఉన్నాడనమాట. సో నేనేంటంటే అంకుల్ కొంచెం సైడ్ లెగిస్తారా అన్నా అనమాట. సో ఇంకా అతను అంకుల్ కాదు, మా వారు అన్నారు నువ్వేంటి అతను అంకుల్ అన్నా, కుర్రోడ్లాగా ఉన్నాడు, భయ్యా అనాలి కదా అనుకొని అన్నారు. అండ్ తర్వాత ఏమో అతనేమో నాకు ఆంటీ అని పిలిచాడు. నాకైతే చాలా ఇన్సల్టింగ్ అనిపించింది. మా వారు అన్నారు మరి అతనికి కూడా అలాగే అనిపిస్తుంది కదా అనుకొని నాకు తెలియక నేను అనేసాను. నాకే అంత ఇన్సల్టింగ్గా అనిపిస్తే ఇంకా అతనికి ఎలా అనిపిస్తుందో. సరే సర్లేండి, ఇంకా పిజ్జా లాస్ట్లో మీరే చూసారు కదా, ప్లేట్కి అయితే అంటిపోయింది. వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోండి.